తాగుబోతు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తూ అందులో ఉన్న 7 ఆత్మీయ సత్యాల్ని మనము ఈరోజు తెలుసుకుందాం. మొదటి విషయం, వారు కొంచెం కొంచెం కాకుండా పూర్తిగా ఫుల్గా తాగిస్తూ ఉంటారు. హల్లెలూయా. అయితే దేవుని వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే, మీరు ఆత్మపూర్ణులై ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. మనము ఆత్మపూర్ణులై ఉండాలి, కానీ మద్యముతో మత్తులముగా ఉండకూడదు. మనము ఆత్మలో నింపబడాలి, ఆత్మతో నింపబడాలి పరిపూర్ణముగా. మోకాల వరకు కాదు, నడుము వరకు కాదు, కానీ సంపూర్ణముగా మనము ఆత్మలో నింపబడాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. రెండో విషయాన్ని మనం చూస్తే, వాళ్ళు దేనైతే త్రాగుతూ ఉన్నారో వారి హృదయము దానితో కంట్రోల్ చేయబడతా ఉన్నది. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదంటే, మనము క్రీస్తు మనస్సును మనం కలిగి ఉంటా ఉన్నాం. హల్లెలూయా. మన హృదయాన్ని దేవుడు ఏలాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీ హృదయాన్ని ఏది ఏలుతా ఉన్నది ఈరోజు? నువ్వు ఏ మనస్సు కలిగి ఉంటా ఉన్నావు? ఒకసారి మనం ఆలోచించాలి. మూడవ విషయము, వాళ్ళు విశ్వాసంతో నడుస్తూ ఉంటారు. తాగుబోతులను మనం చూస్తే వాళ్ళు పడి పడి నడుస్తూ ఉంటారు. గుంతలో పడినా వాళ్ళు పట్టించుకోరు, ఏం చేసినా పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళ విశ్వాసం అట్లాంటిది. అరే నువ్వు గుంతలో పోతున్నావు అని చెప్పినా వారు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు విశ్వాసం కలిగి ముందుకు వెళ్తూ ఉంటారు. హల్లెలూయా. దేవుని వాక్యం ఏమని చెప్తా ఉన్నదంటే, మనము విశ్వాసముతో నడవాలంట. హల్లెలూయా. వెలుచూపు వలన కాక విశ్వాసముతో మనం నడవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. విశ్వాసం లేకుండా దేవునికి ఎవడు కూడా ఇష్టడు కాలేడు అని దేవుని వాక్యం చెప్తా ఉన్నది. ఆమేన్. మనం విశ్వాసములో నడవాలి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. నాలుగో విషయము ఏమిటంటే, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ధైర్యముతోని సత్యముతోని మాట్లాడుతూ ఉంటారు. వారి ప్రక్కన ఎవరున్నారో పట్టించుకోరు. వాళ్ళు ఏమవుతా ఉన్నదో, ఎవరైనా ఏమన్నా అంటారేమో అనే మాటను వారు పక్కన పెట్టేసి మర్చిపోయి వారు ధైర్యముగా మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, మీలో నేను నది ఉంచుతా ఉన్నాను, జీవజలపు నదిని ఉంచుతా ఉన్నాను. ఇదిగో నేను మీ నోటిలో జీవమును మరణమును ఉంచి ఉన్నాను అని చెప్తా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. జీవపు మాటలు నీవు మాట్లాడుతూ ఉన్నావా? ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావా? ధైర్యముగా యేసయ్య గురించి నీవు మాట్లాడుతూ ఉన్నావా? ఈరోజు ఒకసారి పరీక్షించుకుందాం మనల్ని మనం. తర్వాత ఐదో విషయాన్ని మనం చూస్తే, వారు భయము లేని వారుగా ఉంటారు. ఎవ్వరికి భయపడరు, దేనికి భయపడరు. దేవుని వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే, దేవుడంట మనకు ఆయన ఆత్మను అనుగ్రహించినాడు. అది పిరికితనము గల ఆత్మ కాదు, కానీ ప్రేమ, విశ్వాసము గల, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించినాడు. హల్లెలూయా. అందుకే దేవుడు బైబిల్ అంతటిలో ఆయన 365 సార్లు ఇదిగో మీరు భయపడకుడి, భయపడకుడి అనే మాటను మనకిస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు దేని చేత భయపడతా ఉన్నావు? నీవు ఆత్మతో నింపబడాలి. సంపూర్ణముగా నింపబడినప్పుడు నీవు బహుధైర్యం కలిగి జీవిస్తావు. హల్లెలూయా. నీ జీవితంలో భయం అనేది ఉండదు. ఏ విషయంలో నీవు భయపడవు, ఏ విషయంలో నువ్వు చింతించవు అని దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నది. తర్వాత ఆరో విషయం చూస్తే వాళ్ళు మంచి సహవాసాన్ని కలిగి ఉంటారు. ఎవరైతే త్రాగుబోతులుగా ఉంటారో వారితో వాళ్ళు సహవాసాన్ని చేస్తూ ఉంటారు. వారితో వాళ్ళ సీక్రెట్స్ని వాళ్ళు పంచుకుంటూ ఉంటారు, వాళ్ళ బాధల్ని పంచుకుంటూ ఉంటారు. హల్లెలూయా. అయితే దేవుని వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే, దేవుడు అంట మనల్ని క్రీస్తు యొక్క సహవాసంలోనికి నడిపిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. క్రీస్తు సహవాసంలోనికి మనం నడిపించబడతా ఉన్నాం. క్రీస్తు మనల్ని స్నేహితులుగా పిలిచాలని ఆశపడతా ఉన్నాడు. మనతో స్నేహించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అందుకే దేవుడు ఒక మంచి సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నాడు అబ్రహాం పట్ల. ఇదిగో ఇతడు నా స్నేహితుడు, నేను ఇతని దగ్గర నేను ఏమైనా దాచిపెట్టగలనా అని దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మనము కూడా దేవునితో సహవాసము కలిగి జీవించాలి. ఎవరైతే ఆత్మ పూర్ణులుగా ఉంటారో, ఆత్మ చేత నింపబడతారో వారు దేవునితో సహవాసము కలిగి ఉంటారు. హల్లెలూయా. ప్రతి క్షణము అనుక్షణము వారి యొక్క ఆవేదనలే కానీ, వారి యొక్క బాధలే కానీ, వారి ప్రతి సమస్యలో దేవునితో పంచుకుంటారు. హల్లెలూయా. వారు దేవునితో స్నేహం చేస్తారు, దేవునితో సహవాసము కలిగి ఉంటారు వాళ్ళు. హల్లెలూయా. ఏడవ విషయాన్ని చూస్తే మనము, వాళ్ళు ఏ విషయంలో కూడా రాజీపడరు. మరణమైనా సరే రాని ఆ మందును విడిచిపెట్టడానికి వారు అస్సలు రాజీ పడరు. మరణమైనా సరే మాకు మంచిదని చెప్తా ఉంటారు. నిజంగా మనం కూడా క్రీస్తు విషయంలో ఏ విషయంలో కూడా రాజీ పడకూడదు. హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, ఇదిగో బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మనం క్రీస్తు నిమిత్తము చనిపోవడమైనా సరే మనము దాన్ని ఫేస్ చేయాలి. హల్లెలూయా. మరణం మనకు లాభమే. క్రీస్తుతో మనం జీవించాలి. మనం క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాం. ఇక జీవించేది మనం కాదు, మనలో ఉన్న క్రీస్తు కోసం మనం జీవించాలి. హల్లెలూయా. నువ్వు నిజంగా క్రీస్తు కోసం జీవిస్తూ ఉన్నావా? క్రీస్తు కోసం మరణించడానికి మనం సిద్ధంగా ఉంటా ఉన్నామా? మనము ఆత్మ పూర్ణులై ఉండాలి. అప్పుడే మనం ఈ మాటలు మనం చెప్పగలం. అప్పుడే మనము ఈ విధముగా, లేకుంటే ఇంటర్నెట్ ఇలాంటి మత్తులో మనం జీవిస్తూ ఉన్నామా? లేకుంటే వ్యభిచారం అనే మత్తులో మనం జీవిస్తూ ఉన్నామా? ఈరోజు దేవుని కృపాసనము మనకివ్వబడతా ఉన్నది. ఎవరైతే ఆ కృపాసనము యొద్దకు వస్తారో దేవుడు వారిని కనికరిస్తాడు అని దేవుని వాక్యం చెప్తా ఉన్నది. ఆయన వారికి సహాయం చేస్తాడు. నీకున్న వ్యసనము నుంచి, నీకున్న మత్తు నుంచి దేవుడు విడిపించటానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన ఒక్కడే నిన్ను విడిపించగలడు.
నీవు ఈరోజు దేనికోసం జీవిస్తూ ఉన్నావు? ఏ మత్తులో నీవు జీవిస్తూ ఉన్నావు? ఏ మత్తు కోసం? మహోన్నతుడవైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మా జీవితంలో ఏమైనా మత్తులు ఉంటే, నీకు అసహ్యమైనవి కార్యాలు మా జీవితంలో ఉంటే, అలవాట్లు ఉంటే ప్రభువా, మీ సన్నిధిలో మేము ఒప్పుకుంటా ఉన్నాం. వాటిని తీసివేసేయండి, ఆ మత్తు నుండి విడిపించండి ప్రభువా. నాయనా, నీ కృపాసనము యొద్దకు మేము వస్తూ ఉన్నాం, సహాయం చేయండి ప్రభువా. నాయనా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. యేసయ్య నామంలో మేము ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాం తండ్రి. Amen, amen, amen.